లింగాలగట్టు గ్రామ ప్రజలు శివస్వాములకు 3 రోజుల పాటు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. 90TV news భారీ గుణాన్ని చాటుకున్న లింగాలగట్టు గ్రామ ప్రజలు శ్రీశైలం మండల లింగాలగట్టులో శ్రీశైల దేవస్థానాన్ని కాలినడకన దారిలో శ్రీశైలానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న లింగాలగట్టు నుండి శ్రీశైలానికి వెళ్లే శివభక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని 3 రోజుల పాటు ఏర్పాటు చేసిన లింగాలగట్టు గ్రామ ప్రజలు లింగాలగట్టు గ్రామానికి చెందిన కోదండరామ ఆధ్వర్యంలో ఈ అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమం గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతో కాలినడకన శ్రీశైలం వెళ్లే భక్తులకి అన్న సంతర్పణ కార్యక్రమం 3 రోజుల పాటు నిర్వహించడం జరిగిందని కోదండరాం తెలిపారు. ముఖ్యంగా లింగాలగట్టు గ్రామ మహిళలు వంటలు వారి భుజాలకు ఎత్తుకుని శివస్వాముల్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మహిళలు వంటలు నిర్వహించి వారి గొప్ప గుణాన్ని చాటుకున్నారని చెప్పవచ్చు. ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో చింతకాయల కోదండరాం, చింతకాయల సోమేష్, రమణ, లింగాలగట్టు గ్రామ మహిళలు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నిండా భోంచేసి వెళ్ళడం జరుగుతుంది. చాలా పుణ్యమైన కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరూ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి సేవా కార్యక్రమం నందు మొత్తం మహిళలు, యువకులు అందరూ కలిసి పనిచేస్తూ వంటలు చేసి రుచికరమైన భోజనాలు అందరికీ వస్తున్న భక్తులకి సప్లై చేస్తూ ప్రతి సంవత్సరం జరుగుతున్న మహాశివరాత్రి వేడుకలకు అన్నదాన జరుగుతుంది. వస్తున్న లక్షలాది భక్తుల్లో వేలాది భక్తులు ఇక్కడ భోజనం చేసి కడుపు నిండా తిని వెళ్తున్నారు. కావున లింగాలగట్టు గ్రామము మత్స్యకారులు అందరూ కలిసి చాలా ఉత్సాహంగా మహిళలు వంటలు చేస్తూ వచ్చిపోయే భక్తులందరికీ సేవ కార్యక్రమాన్ని చాలా సంతోషంగా చేస్తున్నారు. వచ్చే భక్తులకి వడ్డింపులు, శివస్వాములు, యాత్రికులు చాలా మంది పాల్గొని కడుపు నిండా భోంచేసి వెళ్ళడం జరుగుతుంది. ఇది మన అభయాంజనేయ స్వామి టెంపుల్, లింగాలగట్టు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఉదయము టిఫిన్ కార్యక్రమం, మధ్యాహ్నము భోజనము, తదుపరి జరుగుతున్న ఈ 3 రోజుల కార్యక్రమం విజయవంతం సాగుతుంది. ఈరోజు మూడవ రోజు చాలా మంది భక్తులు వచ్చి భోంచేసి వెళ్ళడం జరుగుతుంది. పనిచేస్తున్న సేవకులు చాలా ఉత్సాహంగా ఆనందంగా చేస్తున్నారు. స్వామివారి సేవకుడు కోదండరామ స్వామి వీడియోలో చూడవచ్చు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి, ముందుండి నడిపిస్తున్నటువంటి కోదండరామస్వామికి మా అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క దాతలు పాల్గొని తమ వంతు సాయము చేయవచ్చు. ఏటేటా జరుగుతున్న ఈ కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరయ్యి తమ వంతు సాయము తమ పేరు మీద ఇవ్వగలవారు. అది శ్రీ మల్లికార్జున స్వామి, భ్రమరాంబాదేవి, అభయాంజనేయ స్వామి వారి గంగాదేవికి సమర్పించినట్టు అవుతుంది. కాబట్టి తమ వంతు సాయం చేస్తారని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న మత్స్యకారులు, మహిళలు, తదుపరి లింగాలగట్టు గ్రామం అందరూ పాల్గొని వారి కృషితో, సేవతో సేవ చేస్తూ ఎంతగా.